ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ చూద్దాము. గ్రూప్ 2 పరీక్ష వాయిదా వేయాలి అని పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ ఈ న్యూస్ అయితే చూద్దాము, ఏమి ఇచ్చిండ్రు పేపర్లో అనేది. ఇక్కడ చూస్తే గ్రూప్ 2 పరీక్ష వాయిదా వేయాలి, ఆర్టీసీ క్రాస్ రోడ్లో నిరుద్యోగుల ఆందోళన, అశోక్ నగర్లో ఆందోళన చేస్తున్న విద్యార్థులు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏమి ఇచ్చిండ్రు అంటే చూద్దాము. గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయాలని కోరుతూ నిరుద్యోగులు శనివారం అర్ధరాత్రి ఆందోళన చేపట్టారు. నిరుద్యోగులు ప్లకార్డులతో చిక్కడపల్లి చౌరస్తా నుంచి అశోక్ నగర్ చౌరస్తా వరకు ర్యాలీని నిర్వహించారు. తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్లో బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు జరిగాయన్నారు. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచి అలాగే డిసెంబర్లో నెలలో పరీక్షలు నిర్వహించాలన్నారు. అలాగే ఈ నెల 18 నుంచి ప్రభుత్వం డిఎస్సి పరీక్షలు నిర్వహించేందుకు హాల్ టికెట్లు జారీ చేసింది. అయితే ఇప్పుడున్న పోస్టులతో పరీక్షలు నిర్వహించరాదన్నారు. ఇది ఈరోజు పేపర్లో వచ్చింది. ఇక్కడ చూసుకుంటే ఇంకా ర్యాలీకి స్టూడెంట్లు పెద్ద ఎత్తున తరలి రావడంతో ఆర్టీసీ క్రాస్ రోడ్ కిక్కిరిసిపోయింది. ఇంకొక అప్డేటు, ఈ అసెంబ్లీ సమావేశాల్లోని జాబ్ క్యాలెండర్ అని ఇది కూడా పేపర్లో వచ్చింది. ఇక్కడ చూద్దాము. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్, ఏటా మార్చి 31 వరకు ఖాళీల లెక్కలు, జూన్ 2 లోపు నోటిఫికేషన్లు, డిసెంబర్ 9 లోపు భర్తీ అని సీఎం రేవంత్ రెడ్డి మన ప్రెస్ నోట్లో చెప్పడం జరిగింది. ఇంకా ఏం అప్డేట్ ఉన్నాయంటే ఇంకా ఇక్కడ చూస్తుంటే 10 ఏళ్ళు నోటిఫికేషన్ లేక నిరుద్యోగులు గోసపడ్డారు. ఇప్పుడు ఇస్తుంటే పరీక్షలు వాయిదా వేయాలంటున్నారు. దీక్షల వెనుక రాజకీయ శక్తులు, కోచింగ్ సెంటర్లు అని చెప్పడం జరిగింది. ఇక లాస్ట్ పాయింట్ చూస్తే ఇక్కడ ఇది లాస్ట్ లైన్ చూస్తే హైదరాబాద్లో సెప్టెంబర్ 5, 6 తేదీల్లో గ్లోబల్ ఏఐ సమ్మిట్ అనేది కరెంట్ అఫైర్ గుర్తుపెట్టుకోవాలి. గ్లోబల్ ఏఐ సమ్మిట్ సెప్టెంబర్ 5, 6 తేదీల్లో నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడ అంటే హైదరాబాద్లోనే. ఇక్కడ ఇంకేమి ఇచ్చిండ్రు అంటే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ డిఎస్సి వాయిదా వేసుకుంటూ పోతే ఎట్లా అని, గతంలో ఉద్యోగాల కోసం కొట్లాడినాం, కానీ ఇప్పుడు మేము ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరీక్షలు నిర్వహిస్తుంటే కొందరు పరీక్ష వాయిదా వేయాలని కోరుతున్నారు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ చూస్తే ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్, తెలంగాణ ఉద్యమానికి ముఖ్యమైన కారణాల్లో నిరుద్యోగ సమస్య ఒకటి. అయితే ఇక్కడ ఇచ్చిండ్రు చూడండి. అందుకే నిరుద్యోగ యువత విద్యార్థుల కోసం తమ ప్రభుత్వం వివిధ ప్రణాళికలు రూపొందిస్తున్నదని చెప్పారు. ఉద్యోగాల భర్తీకి మేము సిద్ధంగా ఉన్నాం. మా ప్రభుత్వం ఏర్పడిన 90 రోజుల్లో 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించామని ఈ న్యూస్ పేపర్లో చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ త్వరలోనే ఆన్లైన్లో పెడతాము. ఇప్పుడు DSC group 1, group 2, group 3 తదితర పరీక్షలు పూర్తి చేసి ఏడాది చివరి నాటికి ఖాళీలను భర్తీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. స్పోర్ట్స్ న్యూస్ పైన కూడా క్వశ్చన్స్ అనేటివి మనకి ఎగ్జామ్లో వస్తాయి. ఇక్కడ స్పోర్ట్స్ న్యూస్ చూస్తే వారేవా క్రెజికోవా అని ఉంది. ఇక్కడ ఏముందంటే వింబుల్డన్ మహిళల సింగిల్స్ తుది పోరులో బార్బోరా క్రెజికోవాతో జాస్మిన్ పావోలిన్ ఈమె ఇద్దరు, ఇక ఈమెకరు జాస్మిన్ పావోలిన్ పోరు. ఈ టోర్నీలో ఇద్దరికి ఇదే తొలి ఫైనల్. ఈ తొలి సెట్లోనే క్రెజికోవా చెలరేగడంతో పోరు ఏకపక్షమే అనిపించింది. కానీ రెండో సెట్లో పావోలిని సత్తా చాటింది. కీలకమైన మూడో సెట్ ట్రోఫీని ముద్దాడాలంటే నెగ్గాల్సిందే. అయితే ఇది చూసుకుంటే దీంట్లో ఫైనల్లో తొలిసారి ఇక్కడ చూసుకుంటే వారేవా క్రెజికోవా ఈమె గెలవడం జరిగింది. ఈ క్రెజికోవాకి తొలిసారి వింబుల్డన్ టైటిల్ అనేది వచ్చింది. తొలిసారి వింబుల్డన్ టైటిల్ అనేది క్రెజికోవా ఈమెకి వచ్చింది. నెక్స్ట్ ఇంకా స్పోర్ట్స్ న్యూస్ చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ప్యారిస్ ఒలింపిక్స్ ఇంకా 12 రోజులు ఉంది. అయితే మన ఇండియా నుంచి హాకీ నుంచి పోటీ పడుతున్న స్వర్ణ చరిత్ర సాకారమయ్యేనా అనే హెడ్డింగ్ అనేది ఉంది. భారత హాకీ జట్టు అయితే గురించి ఇవాళ పేపర్లో ఇచ్చిండ్రు. ఇది హాకీ జట్టు గురించి ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు, హాకీ జట్టు టీం మెంబర్స్, ఇది పేపర్లో వచ్చింది. హాకీలో మన ఘనత గతం ఎంతో ఘనం. ఒకటి కాదు రెండు కాదు, ఒలింపిక్స్లో ఏకంగా 8 స్వర్ణాలు అనేవి మనకు హాకీలో వచ్చినవి.